వీడొకడు ఎప్పుడు చూడు కోపంగా ఉంటాడు, నవ్వరా బాబు.
ఊరికి ఎందుకు నవ్వుతారే నీలాగా? ఏం పని పాట లేదా నాకు?
హ్మ్, అందుకే రా అన్నారు మన పెద్దలు, నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం రాని.
అవునా, మన పెద్దలు అన్నారు సరే, మరి నువ్వేమంటావు ఏంటి?
నేనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న వీడియోస్ చూసి నవ్వే భోగాన్ని పొందమంటాన్రా. ఇంకా ఆ వీడియోస్ నలుగురికి షేర్ చేసి నవ్వించే యోగాన్ని కూడా పొందమంటాన్రా.
అవునా, ఒకసారి వెనక్కి తిరిగి చూడు, మన ఛానల్ క్రియేటర్ వచ్చారు, ఆవిడేమంటారో విందాం.
రండి రండి క్రియేటర్ గారు, మన ఛానల్ గురించే చెప్తున్నాను.
మరి నేనేం చెప్తానంటే, భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి అయితే, నవ్వు అనేది మన ఛానల్కి, సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి అనుసంధానమైనది. ఓకేనా ఫ్రెండ్స్?
సో విన్నారు కదా ఫ్రెండ్స్, మన క్రియేటర్ గారు చెప్పింది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా వీడిలాగా నవ్వని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూసి లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి saradhaamuchhatlu with Suji.